ప్రజల భవిష్యత్తు అవసరాల ముసుగులో తిరుపతిలో నిర్మించిన బృహత్ ప్రణాళిక రహదారులు గత ప్రభుత్వ పెద్దల అక్రమాలకు సాక్ష్యాలుగా మిగిలాయి. రోడ్ల నిర్మాణంలో కనీస ప్రమాణాలు పాటించలేదు. ఇక మురుగు, వర్షపు నీరు ప్రవహించే దారి లేక మాస్టర్ ప్లాన్ రోడ్స్ మురికి కూపల్లాగా మారిపోయాయి. అయితే రోడ్ల కోసం టీడీఆర్ బాండ్స్ పేరుతో కోట్లు దిగమించిన వైసీపీ నేతలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనే ఆరోపణలు ఇప్పుడు సంచలనంగా మారాయి. అంతేనా, అత్యధిక బాండ్స్ రిలీజ్ అయిన నగరంగా తిరుపతి నిలిచింది.
జగన్ ప్రభుత్వంలో పూటకో కుంభకోణం వెలుగులోకొస్తుంది. ప్రజలకు పెద్దగా అర్థం కాని, కనపడని టీడీఆర్ బాండ్ల పేరిట రాష్ట్రమంతా కోట్లు కొట్టేసినట్లు తాజాగా బయటపడింది. ఈ ఇష్యూలో ఏకంగా యాభై వేల కోట్ల కుంభకోణం జరిగిందని, ఇందులో ఒక్క తిరుపతిలో ఐదు వేల కోట్ల మేర కుంభకోణం జరిగిందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
తిరుపతి నగరంలో గత ఏడాదిన్నర కాలంలో నగరపాలక సంస్థ స్మార్ట్ సిటీ నిధులతో పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు నిర్మాణం చేసింది. ఇందులో వేల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయి. ముఖ్యంగా ఏదైతే మాస్టర్ ప్లాన్ల రోడ్ల కోసం భూసేకరణ కోసం ఇచ్చిన టీడీఆర్ బాండ్ల ఎత్తు మాటల బాండ్ల మాటున పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని కూడా విమర్శలు వచ్చాయి. అందుకు తగ్గట్టు ఆధారాలు కూడా గతంలో టీడీపీ, జనసేన వామపక్షాలు బయటపెట్టిన పరిస్థితి. ముఖ్యంగా అనుకూలమైన వ్యక్తుల కోసం అర యాభై సెంట్లకు యాభై సెంట్ల భూమికి ఏకంగా ముప్పై ఐదు కోట్లు ఇచ్చారంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యం. మరోవైపు ఏదైతే వైసీపీలో ప్రముఖులైన సజ్జల రామకృష్ణ సజ్జల రామకృష్ణారెడ్డికి చెందిన రియల్ ఎస్టేట్ వెంచర్ పక్కనే ఒక మాస్టర్ ప్లాన్ రోడ్డు కూడా రావడం జరిగింది. ఈ విధంగా పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లో కేవలం తిరుపతి నగరవాసులకు ఒక మూడో నాలుగో రోడ్లు ఉపయోగపడుతుండగా మిగతా రోడ్లన్నీ నిర్మాష నిర్మానుష్యమైన ప్రాంతాల్లో వేయడం జరిగింది.
తిరుపతి నగరంలో రెండు వేల ఇరవై రెండు నుంచి మాస్టర్ ప్లాన్ రహదారులపై చర్చ ప్రారంభమైంది. అయితే రహదారుల విస్తరణ సందర్భంగా యజమానుల అనుమతి లేకుండా దౌర్జన్యంగా ఆక్రమించి రహదారులు వేశారని కోర్టులో కేసులు నడుస్తున్నాయి. అయినా వాటిని పట్టించుకోకుండా రోడ్లు వేశారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇక్కడ పద్దెనిమిది రహదారులను నిర్మించారు. రహదారుల విస్తరణలో ఒక వెయ్యి నూట ఇరవై ఒక్క మంది యజమానుల నుంచి భూములు సేకరించారు. వీరిలో ఒక వెయ్యి ఐదు వందల ఏడు మంది టీడీఆర్కు అర్హత సంపాదించారు. అయితే ఇందులో నాలుగు వందల నలభై మూడు టీడీఆర్ బాండ్స్ ఇష్యూ చేశారు. రెండు వందల మందికి నోటీసులు కూడా ఇవ్వలేదని సమాచారం. నాలుగు వందల గిఫ్ట్ డీడ్ కూడా పొందలేదని తెలుస్తోంది. టీడీఆర్ బాండ్స్ ను కోర్టు వివాదంలో ఉన్న భూములకు సైతం ఇచ్చారు. తర్వాత తీరిక వాటిని అబేయన్స్లో పెట్టారు.
మాస్టర్ ప్లాన్ రహదారుల ఎంపిక కూడా విచిత్రంగా జరిగింది. ఇందులో వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధుల రియల్ వెంచర్ల దగ్గర ఉన్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డికి చెందిన రియల్ వెంచర్తో పాటు మిగతా అందరి నాయకుల స్థలాలు ఉన్నాయని అంటుంటారు. ఈ మొత్తం వ్యవహారంలో టౌన్ ప్లానింగ్ అధికారులతో పాటు అప్పట్లో నాయుడుపేట నుంచి వచ్చిన కమిషనర్ హారిత కీలకంగా వ్యవహరించారని అంటున్నారు. చివరకు వైసీపీ హయాంలో నియమితురాలైన స్టాండింగ్ కౌన్సిల్ లాయర్కు చెందిన నిర్మాణం విషయంలో కోర్టులో ఉన్నప్పటికీ రాత్రికి రాత్రి కూల్చివేశారు. ఇలాంటి ఘటనలు అనేకం చోటు చేసుకున్నాయి. రహదారులు అన్ని నాయకుల అవసరాల కోసం, వారి భూముల విలువ పెరగటం కోసం వేసుకున్నారని అంటున్నారు స్థానికులు.
తిరుపతి రోడ్లన్నీ వృధాగా చేశారండి. వాళ్ళ వాళ్ళ రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం మాత్రమే ఇవి రోడ్లు ఉపయోగపడుతున్నాయి తప్ప ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేదండి. ఒక్కటి రెండు రోడ్లు తప్ప మిగతా అన్నీ ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి ఏమి, కరుణాకర్ రెడ్డి ఏమి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమి, వాళ్ళ వాళ్ళ భూములు ఎక్కడున్నాయో అక్కడ వరకు మాత్రం వాళ్ళు రోడ్లు వేసుకొని మాస్టర్ మాస్టర్ ప్లాన్ రోడ్లు చేసుకొని వాళ్ళు వాళ్ళ వరకు రియల్ ఎస్టేట్కి ఉపయోగపడ్డాయి అంతే తప్ప ఇది ఆధారం ఇంకేమి ఎవరికి ఉపయోగం నిరుపయోగం అండి. నాకు స్థానికుడుగా నాకు కొన్ని విషయాలు తెలుసండి. కొందరికి అరవై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు టీడీఆర్ బాండ్లు వాళ్ళ వాళ్ళకి, మిగతా వాళ్ళందరూ మాత్రం మా కొత్తపల్లి విలేజ్ మాది, మా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టున్నారు. మా వాళ్ళకి అసలు టీడీఆర్ బాండ్లు కూడా ఇవ్వలేదు ఇంతవరకు.
ఐదేళ్లలో అత్యధికంగా టీడీఆర్ బాండ్లు జారీ చేసిన నగరపాలక సంస్థల్లో తిరుపతి ప్రథమ స్థానంలో నిలిచింది. వైకాపా ప్రభుత్వంలో ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు తిరుపతి డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డికి నగరపాలక అధికారులు దాసోహమయ్యారు.
తిరుపతి ఆధ్యాత్మిక రంగ నగరంలో మాస్టర్ ప్లాన్ మాయాజాలాన్ని సృష్టించి ఒక అభూత కల్పన అండి. టీడీఆర్ బాండ్ల రూపంలో ప్రజాధనాన్ని కొల్లగొట్టారు, ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారండి. మేము గతంలో ఎవరైతే కమిషనర్లుగా తిరుపతి నగరపాలక సంస్థలో పనిచేశారో వాళ్లతో పాటు టౌన్ ప్లానింగ్ విభాగంలో కీలకమైనటువంటి అధికారులు ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లలో కీలక పాత్ర భూమిక పోషించారు. దీని తెర వెనుకల అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్య పాత్ర పోషించి ప్రజాధనాన్ని కొల్లగొట్టేశారండి. ఈరోజు అవసరం లేని చోట్ల రోడ్లు వీళ్ళే క్రియేట్ చేసి సృష్టించి అక్కడ అగ్రికల్చరల్ భూములు ఉంటే నాన్ అగ్రికల్చరల్ భూములుగా మార్చారు. ఎవరి ద్వారా? సబ్ రిజిస్ట్రార్ ద్వారా. అంటే మీరు ఒక ల్యాండ్ని, వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా కమర్షియల్గా రెసిడెన్షియల్గా మార్చాలంటే ప్రభుత్వానికి నోటిఫికేషన్ పంపించి గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కౌన్సిల్ తీర్మానంలో పెట్టి మీరు ఇది రెసిడెన్షియల్ కమర్షియల్ అని డిసైడ్ చేయాలి. మీరు ఆ విధంగా చేశారా అండి? తిరుపతి నగరపాలక సంస్థలో ఉంటే పేపర్లు బయట పెట్టండి.
అంతేకాకుండా హైదరాబాద్ కోకపేటలో లేని ధరలు తిరుపతిలో చూపించి ఏకంగా అరవై కోట్ల మేర లబ్ధి పొందారని, లబ్ధిదారుల్లో చివరకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడి కుమార్తె ఉన్నారని ఆనం వెంకటరమణారెడ్డి కుండబద్దలు కొట్టారు. పెద్దిరెడ్డి సోదరుని కుమార్తె అశ్రితకు చెందిన అరవై సెంట్ల భూమికి ఏకంగా ముప్పై రెండు కోట్లకు టీడీఆర్ బాండ్స్ ఇచ్చారని ఆరోపించారు.
కరుణాకర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి ఏ విధంగా తిరుపతిలో మాస్టర్ రోడ్ చేశారు, ఏ విధంగా జనాలను మోసం చేశారు, ఏ విధంగా పదివేలు రూపాయలు వాల్యుయేషన్ ఉండే ఇది వాల్యుయేషన్ని నలభై వేలు చేసి మళ్ళీ అది అగ్రికల్చరల్ నుంచి కమర్షియల్ చేసి ఆ నలభై వేలు ఇంటూ నాలుగు టైమ్స్, అంటే బిట్వీన్ అగ్రికల్చరల్ అండ్ కమర్షియల్ ఇది ఇంటూ ఫోర్ టైమ్స్, అంటే లక్ష అరవై వేల రూపాయలు స్క్వేర్ యార్డ్కి ఏ విధంగా పెంచి వందల కోట్ల రూపాయలు దోసుకున్న విషయం మనకు తెలుసు. చాలామందికి అసలు టీడీఆర్ బాండ్లు వేయకుండానే దౌర్జన్యంగా రోడ్లు వేసేసారు. ఈ రోజుకి కూడా మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఒక తిరుపతిలోనే టీడీఆర్ బాండ్లు ఈ రోజుకి ఇలా. ఈ టీడీఆర్ బాండ్లు ఈ ఈడమే కాకుండా దానికి పర్సంటేజ్ తీసుకొని మళ్ళీ ఈ టీడీఆర్ బాండ్లు వేరే వాళ్ళకి అమ్మాలంటే మా ద్వారా అమ్మాలని చెప్పి మళ్ళీ దానికి కమిషన్ ఏజెంట్లు పెట్టి అవి వీళ్ళే కొనుక్కొని మళ్ళీ ఇంకొక ఫార్టీ పర్సెంట్ ఎక్స్ట్రా అమౌంట్కి అమ్మడం జరిగింది.
ఈ మొత్తం వ్యవహారంపై అప్పట్లో అనేక ఆరోపణలు వచ్చినా అప్పటి ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. కంటి తుడుపు చర్యగా విచారణ అధికారులను నియమించారే తప్ప ఏ ఒక్కరితోనూ సమగ్రంగా విచారణ జరపలేదు.
ఈ టీడీఆర్ బాండ్లది తెలియని కుంభకోణం, మళ్ళీ నేనే వస్తానని అతను చేసినటువంటి కుంభకోణం. కరుణాకర్ రెడ్డి ఒక పనికిరాని మురికివాడలో ఒక సుమారు రెండు వేల రూపాయలు పెట్టి స్థలం కొని దాన్ని ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం వైపు నుంచి ఈయన కొన్నాక ధర ప్రభుత్వం ధరే ముప్పై వేలు పెంచి ప్రభుత్వానికి అవసరం లేకపోయినా ఇప్పుడు వరకు రోడ్డు కూడా వేయలేదు, దానికి ప్రభుత్వానికి అవసరం లేకపోయినా దాని మించి రోడ్డు వేయాలని ప్రభుత్వం తీసుకొని దానికి టీడీఆర్ బ్రాండ్లు డబలు అంటే ముప్పై వేలు ఉంటే అరవై వేలు ఇవ్వాలి. అలాగా రాష్ట్రంలో తణుకులో ముప్పై ఆరు కోట్లు బాండ్లు రిలీజ్ చేయాల్సింది అక్కడ ఏడు వందల కోట్లు చేశారు. అలాగే తణుకులో, వైజాగ్లో, ఇలాగ రాష్ట్రం మొత్తం చాలా చోట్ల ఈ కుంభకోణం చేశారు. ఇది వేల కోట్ల కుంభకోణం. ఇది ఇంకా ఎక్కడెక్కడ జరిగింది ఏంటనేది మేము కూడా చూడాలి. చూసి మొత్తం కూడా దీని మీద మేము డీజీ గారికి సిఐడితో విచారణ జరిపించాలన్నాము.
మొత్తంగా రహదారుల విస్తరణ, ఇతర నిర్మాణాల కోసం ప్రైవేటు స్థలాలు కోల్పోయిన వారికి నష్టపరిహారంగా పుర, నగరపాలక సంస్థలు జారీ చేస్తున్న టీడీఆర్ బాండ్లు భారీగా అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. స్థలాలు కోల్పోయిన బాధితుల తరపున ప్రజాప్రతినిధులు ప్రేమ వలకబోస్తూ తెరవెనుక మంత్రాంగం నడుపుతూ వాటాలు పంచుకుంటున్నారు. ఇప్పుడు ఈ వేల కోట్ల ప్రజాధనం దండుకున్న అక్రమార్కులను ప్రభుత్వం ఏ విధంగా బయటకు తీస్తుందని, ఎలాంటి శిక్ష వేస్తుంది అన్నది ఆసక్తిగా మారింది.
For more videos like this, subscribe Big T V channel.